ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం డిసెంబర్ ఎనిమిదవ తేదీ నుండి డిసెంబర్ పద్నాలుగవ తేదీ వరకు గల వారఫలాల్లో ధనుస్సు రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ధనుస్సు రాశి వారికి నాలుగో ఇంట్లో రాహు ఉండడం వల్ల ఈ వారం ఇంట్లో కుటుంబ సభ్యులకి అనారోగ్య చికిత్సకి సంబంధించిన ఖర్చుల్లో గణనీయమైన పెరుగుదల కనిపిస్తుంది. ఈ కారణంగా మీకు ఆర్థిక సంక్షోభం ఏర్పడి మీరు మానసిక ఒత్తిడి మరియు ఆందోళనని కూడా ఎదుర్కోవలసి ఉంటుంది. కాబట్టి మిమ్మల్ని మీరు ప్రశాంతంగా ఉంచడానికి ప్రయత్నించండి. లేకపోతే ఇతరుల ఆరోగ్యంతో పాటు మీరు మీ డబ్బును మీ సొంత ఆరోగ్యానికి కూడా ఖర్చు చేయాల్సి ఉంటుంది. అలాగే ఈ వారం తోటమాలి పరిస్థితి మెరుగుపడడం వల్ల మీరు గృహ అవసరాలని చాలా వరకు కొనడం సులభం అవుతుంది. దీనివల్ల మీ కుటుంబ సభ్యులు మీతో సంతోషంగా ఉంటారు. అలాగే మంచిగా చేయడానికి మీకు ప్రోత్సాహం కూడా లభిస్తుంది. ఇంకా ఈ వారం మీరు కుటుంబ సభ్యులతో చక్కగా వ్యవహరించాలనుకుంటే మీరు కూడా అదే విధంగా వ్యవహరించాలి. ఎందుకంటే ఈ కాలంలో కుటుంబ సభ్యులతో మీ ప్రవర్తన చెడుగా ఉంటుందనే భయాలు అధికంగా ఉన్నాయి. కానీ ప్రతిగా మీరు వారితో మంచి ప్రవర్తన, పరస్పర చర్యని సంపాదించాలి. అలాగే ఈ వారం మీ ముఖ్యమైన పని కారణంగా మీరు ఒక ప్రయాణంలో వెళ్లే అవకాశం ఉంది. ఈ వారం వ్యాపారులు చాలా అదృష్టం పొందుతారు. దీనివల్ల మీరు వనరుల నుండి మంచి లాభాల్ని పొందగలుగుతారు. ముఖ్యంగా మీరు విదేశాలకి సంబంధించిన ఏదైనా వ్యాపారం చేస్తుంటే మీరు ప్రభుత్వ శాఖ లేదా ఏదైనా ప్రభుత్వ అధికారి సహాయంతో కొంత గొప్ప విజయాన్ని పొందుతారు. అలాగే మీ విద్య భవిష్యత్తు ప్రకారం విదేశాలకు వెళ్లాలని కలలు కనే విద్యార్థులకి ఈ వారం చాలా మంచిగా ఉంటుంది. ఇది కాకుండా ఫ్యాషన్ లేదా ఇతర సృజనాత్మక రంగాల్లో చదివే విద్యార్థులకి ఈ సమయం ఉత్తమమైంది. ఎందుకంటే ఈ సమయంలో వారు తమ విద్యలో విజయానికి చాలా అవకాశాలు పొందుతారు. ఇక ధనుస్సు రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలను గనక చూసినట్లయితే గురువారం వృద్ధులకి అన్నదానం చేయండి. అలాగే ఈ వారం ధనుస్సు రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి పద్నాలుగవ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.